Hi everyone, welcome to the session. ఈ సెషన్లో ఇండక్టర్లను శ్రేణిలో కలిపితే, అంటే inductors ఉంటాయి కదా, ఇండక్టర్లు శ్రేణిలో కలిపితే ఎలాంటి ఫలిత ఇండక్టెన్స్ వస్తుంది చూద్దాం. ఉదాహరణకు నేను ఈ ఎగ్జాంపుల్లో మూడు ఇండక్టర్లను మూడు ఇండక్టర్లను శ్రేణిలో కలుపుతున్నా. అందులో మొదటిది L one, L two, L three. మూడు ఇండక్టర్లు నేను సిరీస్లో కలిపిన. మూడు ఇండక్టర్లు సిరీస్లో కలిపినప్పుడు ఫలితంగా వచ్చే ఇండక్టెన్స్ విలువ ఎలా ఉంటుంది అంటే L total is equal to L one plus L two plus L three. మూడు ఇండక్టర్లు మనము సిరీస్లో కలిపినప్పుడు ఉదాహరణకు ఎన్ని నెంబర్ ఆఫ్ ఇండక్టర్లు అయినా మనం కలపవచ్చు, ఓకేనా? అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ ఇండక్టర్లైనా మనం కలపవచ్చు. కలిపినప్పుడు ఫలితంగా వచ్చే ఇండక్టెన్స్ విలువ ఎలా ఉంటుందో ఇది, రైట్? సో ఒకవేళ ఈ ఎగ్జాంపుల్ ప్రకారము టూ త్రీ ఫోర్, ఈ టూ టూ త్రీ ఫోర్ అనేటివి ఏంటి అంటే సపోజ్ హెన్రీస్ అనుకుందాం, two henry, three henry, four henry. ఈ మూడు ఇండక్టెన్స్ విలువలు అంటే మూడు విలువలు కలిగిన ఇండక్టెన్స్లు సిరీస్లో కలిపినప్పుడు ఫలిత ఇండక్టెన్స్ విలువ ఎంత వస్తుంది అంటే L one plus L two plus L three. ఇక్కడ ఎల్ వన్ అంటే ఎంత ఉందంటే two henries plus L two ఏమో three henries plus L three ఏమో ఫోర్ హెన్రీస్గా ఉంది. ఈ మొత్తం కలిపితే మనకు ఎంత ఎంత వస్తుందంటే తొమ్మిది హెన్రీస్ వస్తుంది. అంటే ఇక్కడ మనము L total is equal to ఎంత, నైన్ హెన్రీస్. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది, రైట్? ఒకవేళ ఇవే ఇండక్టర్లు ప్యారల్ కలిపితే, inductors సమాంతరంగా కలిపితే, ఇక్కడ ఇండక్టర్లు సిరీస్లో కలిపితే మనకు ఫలితంగా వచ్చే ఇండక్టెన్స్లు ఎంత అంటే L total is equal to L one plus L two plus L three. అదే కనుక మనము అవే మూడు ఇండక్టర్లను నేను సమాంతరం కలిపితే, ఇప్పుడు ఇది ఎల్ వన్, ఇది వచ్చేసి ఎల్ టూ, ఇది వచ్చేసి ఎల్ త్రీ. ఈ మూడు ఇండక్టర్లను నేను సమాంతరంగా కలిపిన అంటే L one, L two, L three ఇలా కలిపినప్పుడు ఫలిత ఇండక్టెన్స్ విలువ ఎంత అంటాడు అంటే L total is equal to ఏదైతే మనం రెసిస్టర్లకు ఫార్ములా రాసుకున్నామో దీనికి అలాగే ఉంటుంది, L one L two L three by L one L two plus L two L three plus L three L one. ఇది మనకు ఫార్ములా. ఏం ఫార్ములా అంటే ఇండక్టర్లు మనకి ఎలా ఇలా కలపబడినప్పుడు ఇంతకన్నా ముందు ఇండక్టర్లు సిరీస్లో కలిపినప్పుడు ఏంటిది, ఇగో సిరీస్లో కలిపినప్పుడు ఇలా వచ్చింది కదా, అంటే మొత్తం టోటల్ రెండు ఇండక్టెన్స్ని కలుపుకోవాలి. అదే అదే ఇండక్టర్లు సమాంతరంగా కలిపితే టోటల్ ఇండక్టెన్స్ ఎంత వస్తుందంటే L one L two L three by L one L two L two L three plus L three L one. ఇది ఫార్ములా. ఉదాహరణకు దీని లెక్క ప్రకారము ఇక్కడ నేను ఇంత ముందుకు ఇచ్చిన విలువలే టూ త్రీ ఫోర్ ఉంది కదా, ఒకవేళ టూ త్రీ ఫోర్ కనుక నేను ఇక్కడ ఇస్తే ఇక్కడ టూ, ఇక్కడ two henries, three henries, four henries సమాంతరంగా కలిపిన అనుకుంటాం. సేమ్ ఇవే మూడు వాల్యూలు నేను సమాంతరంగా కలిపిన అనుకుంటున్నా. అప్పుడు ఫలితంగా వచ్చే టోటల్ ఇండక్టెన్స్ ఎంత వస్తుందంటే L total is equal to, ఇక్కడ అబ్జర్వ్ చేయండి టూ త్రీ ఫోర్, ఇక్కడ ఎల్ వన్ అంటే టూ, ఎల్ టూ అంటే త్రీ, ఎల్ త్రీ అంటే ఫోర్. అప్పుడు మనం ఏం చేస్తామంటే two into three into four by two into three plus three into four plus four into two, four into two. ఇప్పుడు మనము ఆ వాల్యూ ఎంత వస్తుంది మనకి చూడండి ఒకసారి, వాల్యూ ఎంత వస్తుంది ఇక్కడ two into three into four, రెండు మూడు ఆరు, ఆరు నాలుగు ఆరు నాలుగు ఇరవై నాలుగు బై రెండు ముళ్ళ ఆరు, మూడు నాలుగు పన్నెండు ప్లస్ నాలుగు రెంట్లు ఎనిమిది, ఎంత అవుతుంది ఇరవై నాలుగు భిన్నం పన్నెండు ఎనిమిది ఇరవై, ఇరవై ప్లస్ ఆరు ఇరవై ఆరు. ఓకేనా? దీన్ని మనం సింప్లిఫై చేయొచ్చు, లేకపోతే ఇలా ఉన్నా సరిపోతుంది. Twenty four by twenty six henries వస్తుంది మనకి. అంటే ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇండక్టర్లు శ్రేణిలో ఉన్నప్పుడేమో డైరెక్ట్గా మనం కలుపుకోవాలి, ఇండక్టర్లు సమాంతరంగా ఉన్నప్పుడేమో ఈ ఫార్ములా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఒకవేళ సేమ్ ఒకే విలువ కలిగిన ఇండక్టర్లు అనుకుందాం, ఒకే విలువ కలిగిన ఇండక్టర్లు సిరీస్లో కలిపితే ఏమవుతుంది? ఇప్పుడు ఒకే విలువ కలిగిన ఇండక్టర్ అంటే మీనింగ్ ఏంటి? ఇక్కడ మనం డిస్కస్ చేసినట్టు ఒకే విలువ కలిగిన ఇండక్టర్లు ఇదొకటి, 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 మొత్తం ఎన్ని ఇండక్టర్లు ఉన్నాయంటే L one, L two, L three మూడు ఇండక్టర్లు ఉన్నాయి. ఈ మూడు ఇండక్టర్లు విలువ సేమ్ అనుకుందాం, ఎల్ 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 అనుకుందాం. అప్పుడు మనకి ఏమవుతుందంటే L total is equal to మనం ఏం చేస్తాం, L one plus L two plus L త్రీగా రాసుకున్నాం కదా, అంటే ఇది ఫార్ములా. ఓకేనా, హెన్రీస్. మరి ఎల్ వన్ ప్లేస్లో ఏముంది అంటే ఏముంది మనకి ఎల్ వన్ ప్లేస్లో, మనకు ఎల్ వన్ ప్లేస్లో డైరెక్ట్ ఏముంది అంటే ఎల్ ఉంది, ఎల్ టూ ప్లేస్లో కూడా ఎల్ ఉంది, ప్లస్ ఎల్ త్రీ ప్లేస్లో కూడా ఎల్ ఉంది. మనకు అప్పుడు ఎంత అవుతుందంటే త్రీ ఇంటూ ఎల్ అవుతుంది, త్రీ ఇంటూ ఎల్. ఉదాహరణకు కనుక మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇక్కడ త్రీ ఇంటూ ఎల్ కదా, ఉదాహరణకు టూ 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 అనుకుందాం. అప్పుడు two plus two plus two మనకి ఎంత అవుతుందంటే సిక్స్ హెన్రీస్ వస్తుంది. మనం ఈ ఫామ్లో కాకుండా డైరెక్ట్ ఈ ఫామ్లో కనుక మాట్లాడుకుంటే three into two, three into two ఎంత వస్తుంది, సిక్స్ హెన్రీస్ వస్తుంది.
ఏమి లేదు, ఒకే విలువ కలిగిన ఇండక్టర్లు కలిసినాయి కాబట్టి మనకు ఫార్ములా ఏమవుతుందంటే డైరెక్ట్ ఫార్ములా అది L total is equal to ఏమవుతుంది, త్రీ ఇంటూ ఎల్ అవుతుంది. ఏమవుతుంది, త్రీ ఇంటూ ఎల్. మూడు కలిసి ఉన్నాయి కాబట్టి. ఒకవేళ నాలుగు కలిసి ఉంటే నాలుగు ఇంటూ ఎల్, ఐదు కలిసి ఉంటే ఐదు ఇంటూ ఎల్. ఒకవేళ మనకి ఎన్ నెంబర్ ఆఫ్ ఇండక్టర్లు కలిసి ఉంటే L total is equal to N into L అవుతుంది. ఏమవుతుంది, ఎన్ ఇంటూ ఎల్. ఇది మనకు డైరెక్ట్ ఫార్ములా. ఒకవేళ అలాగే ఒకే విలువ గల ఇండక్టర్లు సమాంతరంగా ఉందనుకోండి, L total is equal to మనకు ఫార్ములా ఏంటిది, L one L two L three. అంటే ఇంతకుముందు ఎగ్జాంపుల్ ప్రకారము L one L two plus L two L three plus L three L one కదా. ఇప్పుడు సమానమైన విలువలు అంటున్నాం కదా, అంటే L into L into L కదా. అప్పుడు L into L L square, L into L L square, L into L L square. ఇక్కడ మనకేమవుతుందంటే L cube by three L square అవుతుంది, అంతేనా కదా? రైట్. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం చూడండి, ఈ ఎల్ స్క్వేర్ ఇది పోతే మనకు మిగిలేది ఏంటంటే ఎల్ బై త్రీ హెన్రీస్ అవుతుంది మనకు. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఒకవేళ ఎల్ టోటల్ ఏమి ఎల్ టోటల్ ఒకే విలువ కలిగిన రెసిస్టర్లు కనుక ఉంటే అప్పుడు మనం ఎల్ టోటల్ ఏమవుతుందంటే ఎల్ బై త్రీ హెన్రీస్ అవుతుంది. ఓకేనా? ఒకటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఇండక్టర్లు శ్రేణుల్లో కలిపితే total value L one plus L two plus L three, ఇండక్టర్లు ప్యారల్ కలిపితే L one L two L three by L one L two plus L two L three plus L three L one, అంటే ఫార్ములాలు ఇవి. ఒకే విలువ గల ఇండక్టర్లు సిరీస్లో కలిపితే డైరెక్ట్ త్రీ ఇంటూ ఎల్, ఒకే విలువ కలిగిన ఇండక్టర్లు సమాంతరం కలిపితే ఎల్ బై త్రీ హెన్రీస్. ఓకేనా? Thank you.